Vyasa భగవానుడు మహాభారతమును గురించి ధృతరాష్ట్రునితో చెప్పినటువంటి దేవరహస్యము. బాధపడుతున్నటువంటి ధృతరాష్ట్రునితో Vyasa భగవానుడు ఈ విధముగా చెప్పారు. ధృతరాష్ట్ర మహారాజా, నేను ఒకసారి దేవసభకు వెళ్ళడం జరిగింది. అక్కడ ఇంద్రాది దేవతలు, నారదాది మహామునులు ఉండగా భూదేవి అక్కడకు వచ్చి దేవతలను చూసి ఇలా అన్నది. దేవతలారా, ఇదివరకు మీరు నాకు పెరిగిన భూభారము తగ్గించడానికి ఉత్సుకతను చూపారు. ఎందుకనో ఆ మాటను మరచిపోయారు. నాకు రోజురోజుకు భారం పెరిగిపోతుంది. దీనిని తగ్గించే ఉపాయాన్ని ఆలోచించండి అన్నది భూదేవి. అప్పుడు శ్రీ మహావిష్ణువు చిరునవ్వుతో, భూదేవి, నీవడిగిన దానికి తగు సమయము ఆసన్నమైనది. ధృతరాష్ట్రుడు అనే మహారాజుకు 100 కుమారులు కలుగుతారు. అందులో జ్యేష్ఠుడైనటువంటి దుర్యోధనుడు నీ కోరికను తీరుస్తాడు. ఇది త్వరలోనే సంభవించగలదు. అతడి కారణంగా కురుక్షేత్ర సంగ్రామం జరుగుతుంది. అతడికి ఈ భూమిలోని రాజులంతా సహాయం చేయడానికి వచ్చి నశించిపోతారు. సోదర సమేతముగా దుర్యోధనుడు కూడా మరణిస్తాడు. నీ భారము తగ్గగలదు అని పలికారు మహావిష్ణువు. ఆ మాటలకు భూదేవి సంతసించి అక్కడి నుండి వెళ్ళిపోవడం జరిగింది. విష్ణువు ఆదేశానుసారము కలిపురుషుడు దుర్యోధనుడుగా జన్మించారు. అతడు మహాబలిష్ఠుడు, కోపిష్టి, పరుల ఉన్నతిని సహించలేడు. అతడు ఎవ్వరిని లక్ష్యపెట్టక అందరితో వైరమును పెట్టుకొని అతడికి తోడుగా అతడి మేనమామ శకుని, తమ్ముడు దుశ్శాసనుడు, అంగరాజు karna అనుచరులుగా ఉంటారు. అనేక దుష్కర్మలు ఆచరించి వాటి కారణంగా సోదర బంధుమిత్ర సమేతముగా నశిస్తాడు దుర్యోధనుడు. ఇది దేవతల అభీష్టము కనుక ఓ ధృతరాష్ట్ర మహారాజా, నీవు దుఃఖించనవసరము లేదు అని పలికాడు వేదవ్యాసుడు.